అండి, welcome back to our channel Joy Renutha. నేను మీ జాయ్ రేణుత అండి. ఈరోజు మేము ట్రెండ్స్ షాపింగ్ మాల్కి వెళ్ళామండి, విజయవాడ ట్రెండ్స్. అక్కడ జెంట్స్ వేర్ చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వైజ్గా సూపర్గా ఉంది. ప్రతి ఐటెం మీద కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి. మేమైతే తీసుకున్నాం, పర్చేజ్ చేసాం. మా వారికి టూ డ్రెస్సెస్ అవి నేను వేరేగా వీడియో చేసి పెడతాను. ఇక్కడ చూసారు కదండి, వైట్ షర్ట్ అయితే క్లాత్ వైజ్గా చాలా స్మూత్గా ఉంది. సిక్స్ నైంటీ నైన్ ఉందండి. ప్యాటర్న్ అంతా కూడా సిక్స్ నైంటీ నైన్. టీ షర్ట్లు కూడా ఉన్నాయండి. టీ షర్ట్లు అయితే క్లాత్ వైజ్ చాలా బాగున్నాయి. నైట్ వేర్ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ట్రెండ్స్. ఆఫర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. మీలో ఎవరికైనా నచ్చుతుంది నేను ఈ చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. విజయవాడలో ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. కంపెనీ వేర్ కూడా ఉన్నాయండి. కంపెనీ బ్రాండెడ్ కంపెనీ ఉన్నాయి. అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కంఫర్ట్గా ఉంటుందండి మెయిన్ మీకు. ఇది ట్రెండ్స్ మ్యాన్ అండి. ఇది టీ షర్ట్లు, షార్ట్లు, మొత్తం జెంట్స్కి సంబంధించిన మొత్తం ఐటమ్స్ ఇందులో ఉన్నాయండి. ప్రతిదీ నేను మీకు స్టిక్కర్తో సహా వీడియో తీసానండి. ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేయండి. మేము వెళ్ళి తీసుకున్నామని నేను చిన్న వీడియో తీసానండి. ఇది మాకైతే చాలా క్వాలిటీ వైజ్గా నచ్చిందని చెప్పి ఒకసారి త్రీ నైంటీ నైన్ అండి. ఈ ప్యాటర్న్ అంతా కూడా త్రీ నైంటీ నైన్ ఇక్కడ చూపిస్తుంది అంతా కూడా. దేనికదే సపరేట్గా బోర్డ్స్ పెట్టారండి ఇక్కడ అవైలబుల్గా. సెల్ఫ్ సర్వీస్ అండి. మొత్తం అంతా కూడా సెల్ఫ్, మనకు నచ్చింది మనం తీసుకుని వెళ్ళడమే. ఓకేనండి. మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల అనేక మందికి ఈ ఛానల్ రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. మీకు తప్పక నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకే అండి. చూడండి, అన్నీ ఒకసారి నేను ఫుల్గా వీడియో తీసాను. అన్నీ ఒకసారి చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మొత్తం అన్నీ కూడా four ninety nine, three ninety nine, six hundred, six ninety nine, five ninety nine. Jeans అయితే క్వాలిటీ వైజ్గా బాగున్నాయి అన్నారు మా వారు. మేమైతే తీసుకుని టీ షర్ట్లు అండి ఇవి నేను చూపిస్తున్నవి. ఓకే, బాయ్ అండి.